Akshara News స్వాగతం. కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి కాచిరెడ్డి గోపాల్ రెడ్డి దర్శకత్వంలో వెంకటరెడ్డి నిర్మాణం సారథ్యంలో తెరకెక్కిన దళారి సినిమా శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా యాభై థియేటర్లో విడుదలైంది. ఈ చిత్రాన్ని దర్శక నిర్మాత గోపాల్ రెడ్డి, వెంకటరెడ్డి ప్రేక్షకులతో కలిసి తిలకించారు. ఇక అంతకుముందు థియేటర్ ఆవరణంలో కవులు, కళాకారులు, అభిమానులు సమక్షంలో కేక్ కట్ చేశారు. ఇక బాణసంచా పేల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గోపాల్ రెడ్డి మాట్లాడుతూ తన దర్శకత్వంలో రూపుదిద్దుకున్న దళారి సినిమా అన్ని వర్గాలను ఆకట్టుకుంటుందన్న విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. పూర్తిగా కరీంనగర్ జిల్లా వాసుల చేతి మీదుగా రూపుదిద్దుకున్న ఈ సినిమాను జిల్లా ప్రజలు ఆదరించాలని కోరారు. ఇక సినిమా నిర్మాణంలో తాము ఎక్కడా రాజీ పడలేదని, అత్యున్నత సాంకేతిక విలువలతో ఈ చిత్రాన్ని నిర్మించామని చెప్పారు. సమాజంలో దళారీ వ్యవస్థపై ప్రజలను చైతన్యం చేయడానికి ఈ చిత్రం ఉపయోగపడుతుందని తెలిపారు.
మీ అందరికీ తెలిసి అలా సోషల్ మీడియా కానీ ఇతర మీడియా కానీ ఎంత పవర్ఫుల్, దాని ద్వారా ఈ మెసేజ్ అందరికీ స్ప్రెడ్ అయినప్పుడు సినిమా సక్సెస్ అనేది కూడా మన చేతిలో ఉంది. మన ప్రాంతం ఎన్నో వేదికలు ఉన్నా కూడా తను పుట్టి పెరిగిన ఈ గడ్డ మీద మాత్రమే ఇది రిలీజ్ ఫంక్షన్ పెట్టుకొని నేను చూడాలనుకొని ఆ మట్టి మీద మమకారంతో వచ్చినాడు గోపాల్ రెడ్డి గారు. ఇక్కడ ప్రోగ్రామ్ ఇక్కడ ఇవాళ చేస్తున్నాడు. సో ఆయనకు అభినందనలు చెప్తూ మరి ఈ కార్యక్రమాన్ని అన్న ప్రారంభించి కేక్ కట్ చేసి కానీ మీరు చేయండి, మీరు మొదలు చేయండి అన్న. ఎందుకు డైరెక్టర్ గారు ఒకసారి చేస్తున్నారు. రామకృష్ణ
Happy success Dalari.
మీరు మీరు ఎవరు పిలుస్తారో పిలవండి. గోపాల్ రెడ్డి
డైరెక్టర్ గారిని కొద్దిగా ముందర రమ్మను.
గోపాల్ రెడ్డి గారు పిలవండి. డైరెక్టర్కు విజయం లభించాలని దళారి ఇప్పుడు వచ్చింది. ఈ మధ్య మీ అందరు చూస్తున్నారు సీక్వెన్స్ గా దళారి టూ కూడా ప్లాన్ చేస్తున్నాడు అన్న. సో అట్లా
కంగ్రాచులేషన్ వెంకరెడ్డి గారికి.
రామకృష్ణ గారు రండి, కలవకుంట వారు రండి.
నాకు పెట్టకుండా ఏం పెట్టానా?
అరే మీరు ఒక్కటి మేము పెట్టాలి కదన్న, మీరు విజయం సాధిస్తున్న సందర్భంగా.
సినిమా బాగుంటుంది, అన్ని రకాల ప్రేక్షకులను కదిలించే సినిమా మా దళారి సినిమా. ఈ సినిమా దర్శకుడిగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే సొసైటీకి సినిమా తీసుకెళ్ళడానికి ఎంతోమంది కష్టపడి తొంభై సినిమాల మధ్యలోనే ఆగిపోతాయి. అలాంటిది ఈ సినిమాను మేము ప్రేక్షకుల దాకా తీసుకెళ్తున్నాం. నిర్ణయించే శక్తి ప్రేక్షకులకు ఉంది. మీ అందరికీ నచ్చే సినిమా తీసినాం, మీ అందరిని మెప్పించే సినిమా తీసినాం. హండ్రెడ్ పర్సెంట్ మీ అందరూ దీన్ని ఆదరించండి, సినిమాను ముందుకు తీసుకెళ్ళండి. మీ గోపాల్ రెడ్డి డైరెక్టర్ కాచిరెడ్డి దళారి. ఈరోజు రిలీజ్ అవుతున్నటువంటి పన్నెండు సినిమాలకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ అన్ని టాకీసులలో నిండండి, మా సినిమాను కూడా ప్రోత్సహించండి. Thank you. Me Gopal Reddy Dalari.